Hey guys, welcome back to my channel. ఇవాళ మీ అందరి కోసం మంచి sweetdessert అండి, చాలా బాగుంటుంది, అందరికీ ఇష్టమైన dabal_ka_meta. సో హైదరాబాదీ ముస్లిం మ్యారేజెస్లో ఎలా అయితే చేస్తారో పర్ఫెక్ట్ అలాగే ఇవాళ మీకు చూపిస్తున్నాను. మీ వీడియోలో చూసిన విధంగా అంతే బాగా అంతే పర్ఫెక్ట్గా మీరు కూడా చేసుకోవచ్చు. Let's start the video. First ఇలా బ్రెడ్ తీసుకోండి. ఇక్కడ స్వీట్ షాప్లలో దొరుకుతుందండి. ఇలా బ్రెడ్ ఇవ్వమంటే ఇస్తారు, లేదా పీసెస్ కట్ చేసి కూడా ఉంటాయండి, అదైనా మీరు డైరెక్ట్గా తెచ్చుకోవచ్చు. సో అలా తెచ్చుకొని చేస్తే ఈజీగా అవుతుంది. బ్రెడ్ ఉంటే బ్రెడ్ని ఇలా స్లైసెస్ లాగా చేసుకోండి, లేదా స్వీట్ షాప్లో వెళ్ళి షాహీ తుకుడా dabal_ka_meta బ్రెడ్ ఇవ్వమంటే ఇస్తారండి. వాటిని తీసుకొచ్చుకొని మీరు ఇలా ఏదైనా మంచి పెద్ద ప్లేట్లో ఇలా సపరేట్ మంచిగా దూరం దూరం మంచిగా పెట్టి ఎండలో లేదా ఫ్యాన్ కింద అయినా మంచిగా హార్డ్ అయ్యేంత వరకు ఆ బ్రెడ్ స్లైసెస్ని పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చే మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది dabal_ka_meta ఓన్లీ ఆయిల్తోనే యూజ్ చేయాలండి, అస్సలు నెయ్యి యూజ్ చేయొద్దండి ఇందులో. సో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ వేసి ఆ బ్రెడ్ క్యూబ్స్ మంచిగా టర్న్ చేస్తూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చాలా బాగుంటాయండి. బట్ ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటామో అంతే మంచిగా sweetdessert రెడీ అవుతుందండి. సో ఇలానే మంచి కలర్లో వచ్చేంత వరకు టర్న్ చేస్తూ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ రెడ్ కలర్ బ్లాక్ కలర్ చేయొద్దండి, మొత్తం టేస్ట్ ఖరాబ్ అయిపోతుంది. నేను ఎలా అయితే చూపిస్తున్నానో అంతే కలర్ వచ్చేంత వరకు కొన్ని కొన్ని వేస్తూనే ఫ్రై చేయండి. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుందండి డెజర్ట్, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఫ్రై చేసుకునే దగ్గరనే ఫ్లాప్ అవుతుందండి డెజర్ట్ ఇది. సో ఇలానే మంచి కలర్ వచ్చింది కదా అండి, అన్నిటికీ సేమ్ కలర్ ఉంది కదా. సో ఇలా మంచిగా ఫ్రై చేసుకొని సైడ్ పెట్టేయండి. ఇప్పుడు అగైన్ ఒక బాండీలో స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి వాటర్ యాడ్ చేయండి. వన్ గ్లాస్ వాటర్కి టూ గ్లాస్ షుగర్ యాడ్ చేసి కొంచెం ఇలాచీ powder and orange red food colour ఉంటుంది కదా, అది యాడ్ చేసి మంచిగా షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు అండ్ టూ బాయిల్స్ ఇలా వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయండి. ఇది కూడా సైడ్ పెట్టేసిన తర్వాత ఇంకొక బాండీ తీసుకోండి. సో ఇది కొంచెం వెడల్పున్న బాండీ తీసుకుంటే dabal_ka_metaకి పర్ఫెక్ట్ అండి. అస్సలు స్లైసెస్ విరగవండి అండ్ ముద్దలా కూడా అవ్వవు, ఎలా స్లైసెస్ ఉన్నాయో అలాగే ఉంటాయండి. సో ఇలా మంచిగా సపరేట్ వెడల్పున్న బౌల్లో ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత దాని మీద మిల్క్ వేయండి. మంచిగా అన్ని బ్రెడ్ క్యూబ్స్ మీద మిల్క్ ఉండేలాగా మంచిగా వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేయండి. స్టవ్ ఆన్ చేసేసి సిరప్ రెడీ చేసుకున్నాం కదా, ప్రిపేర్ చేసుకున్న సిరప్ కూడా అందులో వేయండి. చూసారు కదా, మిల్క్ వేసాం, కుక్ అవుతుంది. మనం మిల్క్ ఎలా వేసామో అలాగే షుగర్ సిరప్ కూడా అన్ని బ్రెడ్ క్యూబ్స్ మీద వెళ్ళేలాగా ఇలా స్పూన్తో వేసేసి left over sugar syrup direct అలా వేసేసి మంచిగా కుక్ అవ్వనివ్వండి. సో ఎంత మంచిగా కుక్ చేస్తే అంత బాగుంటుందండి. సో ఇలాగా మంచిగా కుక్ చేస్తే ఏంటి అంటే ఆ ఫ్లేవర్ మొత్తం ఆ బ్రెడ్ స్లైసెస్లో వెళ్ళిపోయి ఆ బ్రెడ్ మొత్తం మెత్తగా అయిపోయి చాలా బాగుంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇంట్లో ఉన్న బ్రెడ్ ఒక్కసారి ఇలా చేసుకొని అయినా. సో ఇందులో కోవా యూస్ చేయాలండి. స్వీట్ షాప్లో వెళ్తే కోవా ఇస్తారండి వాళ్ళు. సో లో ఫ్లేమ్లో పెట్టేసి ఆ కోవాని ఇలా హ్యాండ్తో జస్ట్ స్ప్రింకిల్ చేసినా ఓకే, లేదా ఏదైనా మనం గ్రేట్ చేసుకునేది ఉంటుంది కదా, క్యారెట్ అవి ఇవి తురుముకుంటాం కదా, సో అలాగా చేస్తూ వేసినా ఓకే అండి. గ్రేట్ చేసి వేసినా లేదా హ్యాండ్తో అలా జస్ట్ స్ప్రింకిల్ చేసినా బాగుంటుందండి. ఎలా వేసినా కానీ కోవా అయితే కంపల్సరీ కొంచెమైనా వేయండి. అండ్ డ్రై ఫ్రూట్స్ మీద నుంచి గార్నిష్ చేసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది Hyderabadi dabal_ka_meta. చాలా బాగుందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. For more videos like, share and comment. Also subscribe my channel Nehuindian vlogger. Thanks for watching.